పార్టీలో పనిచేస్తూ సైకిళ్ళ మీద తిరిగి పోస్టర్లు అంటించి బ్యానర్లు కట్టి ఎలక్షన్స్లో బూత్ ఏజెంట్గా పనిచేసి బూత్ స్థాయిలో కార్యకర్తగా పనిచేసి నేను నా రాజకీయ ప్రయాణము బీజేపీలో వచ్చిన తర్వాత నేను మొదలుపెట్టాను విద్యార్థి పరిషత్లో ఉన్న సమయంలో ఆ రోజులో ఉన్నటువంటి ఒక యాక్టివిజము అది భారతీయ జనతా పార్టీలో చేరిన తర్వాత కూడా నేను అది కొనసాగిస్తూ ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం దాదాపు పద్నాలుగో పదిహేను రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ స్వయంగా ప్రభుత్వం ఏర్పాటు చేసి ఆరు రాష్ట్రాల్లో కూటమితో ప్రభుత్వం ఉండి మరి అటువంటి పార్టీలో నేను కార్యకర్తగా పనిచేస్తూ ఈరోజు మా పార్టీ మా అధిష్టానం మా నేతలు నా మీద విశ్వాసం పెట్టి కార్యకర్తకు అధ్యక్ష పదవి ఇచ్చినంటే ఇది కేవలము కార్యకర్తగా నేను పనిచేసినటువంటి ఒక పనిని చూసి నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చింది నేను భావిస్తూ ఉన్నాను భారతీయ జనతా పార్టీ ఒక కార్యకర్తల పార్టీ భారతీయ జనతా పార్టీ ఒక కార్యకర్తలు లక్షలాది మంది ఉన్నారు ఈరోజు తెలంగాణలో నలభై లక్షల సభ్యత్వంతో నలభై లక్షల సభ్యత్వంతో కార్యకర్తలు బూత్ స్థాయిలో నుంచి పనిచేస్తూ పార్టీ కోసం మహోరాత్రులు పనిచేయడానికి సంకల్పంతో ఉన్నారు గతంలో పార్టీ తక్కువ ఉన్న సమయంలో పార్టీ ఈ యొక్క రాష్ట్రంలో మొట్టమొదటిగా ఎప్పుడైతే ఈ రాష్ట్రంలో పెరుగుతున్న సమయంలో అనేక మంది కార్యకర్తలు వాళ్ళ ప్రాణ త్యాగాలు చేశారు వారి యొక్క అన్ని రకాలుగా కుటుంబ త్యాగాలు చేశారు ఎన్నో త్యాగాలు చేసిన తర్వాత పార్టీ ఈరోజు ఇంత దూరం వచ్చింది మరి ఇంత పెద్ద పార్టీ పద్నాలుగు కోట్ల మెంబర్షిప్ ఉన్నటువంటి పార్టీ దానికి రాష్ట్ర స్థాయిలో నాకు అధ్యక్షత ఇయ్యడం అనేది ఉందో ఇది కేవలం కార్యకర్తల ఒక ఆశీర్వాదం అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను నేను మహోరాత్రులు కూడా కార్యకర్తగా పనిచేస్తూ కార్యకర్తలను కూడా నేను మీ ద్వారా కోరుతూ ఉన్నాను తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీ చెప్పి చూస్తూ ఉన్నారు ప్రజల ఒక ఆకాంక్ష భారతీయ జనతా పార్టీని తీసుకురావాలి తెలంగాణలో అని నేను ఎప్పుడు చెప్తా ఉంటాను కాంగ్రెస్కో బిఆర్ఎస్ ఈ రెండు పార్టీలు కూడా ఇక్కడ పరిపాలించినటువంటి అవకాశం దొరికింది హిందీలో నేను చెప్తుంటాను నేను జనరల్గా బీఆర్ఎస్కో దేఖా కాంగ్రెస్కో పర్ఖా బీజేపీకి దో ఏక్ మౌకా అని చెప్తూ ఉంటాను నేను ఈసారి ప్రజల ఆలోచన కూడా భారతీయ జనతా పార్టీని గెలిపించాలి అధికారంలో తీసుకు అనేటువంటి ఆలోచనతో ఉన్నారు నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ ఒక రోజు ఉత్తరం రాశాను వారు చేసినటువంటి ఒక వాగ్దానాలు గతంలో ఎన్నికల సమయంలో మేనిఫెస్టో తీసుకువచ్చి ప్రజల్ని తప్పుదారు పట్టించి ప్రజలకు అనేకమైన వాగ్దానాలు చేసి రైతులకు వాగ్దానం చేసి విద్యార్థులకు వాగ్దానం చేసి ఆరు గ్యారంటీలు చెప్పి నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేసి ఏం చేసింది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి నేను ప్రజలు ముందు నేను ఒక ఈ యొక్క ప్రభుత్వాన్ని అడుగుతున్నాను కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఒక వాగ్దానంలో రైతులకు రుణమాఫీ అన్నారు రుణమాఫీ చేశారా పూర్తిగా చేయలేదు కొంతమంది చేశారు దాదాపు రెండు సంవత్సరాలు అయినటువంటి ఈ ప్రభుత్వము ఇప్పటి వరకు చేసింది ఏంది అని అంటే ప్రజల ముందు వచ్చి మీడియాకు ముందు వచ్చి నా దగ్గర డబ్బులు లేవు ప్రభుత్వం బిఖారీ అయిపోయింది భిక్ష పరిస్థితి ఉంది మీరే చెప్పండి మీ యొక్క ఉద్యోగాలకు ఉద్యోగ సదస్సులకు జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా ఈ ప్రభుత్వానికి లేదని చెప్పి ప్రజల ముందు సిగ్గు లేకుండా ఏడ్చేటటువంటి ఒక ప్రభుత్వం ఇది మరి మీకు తెలిసినప్పుడు మీరు ఎట్లా మీరు వాగ్దానాలు చేశారు అంటే మీరు మోసం చేసినట్టు ప్రజలకు మోసం చేశారు రైతులని మోసం చేశారు రైతు బంధు పదిహేను వేలు అని చెప్పారు ఇప్పటి వరకు ఇచ్చింది రెండు దఫాలు కేవలం ఆరు వేలు అది కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తారు కాబట్టి ఇస్తున్నారు రైతులని మీరు మోసం చేస్తే ఈ దేశంలో రైతులని మోసం చేస్తే ఉసురు దగ్గుతున్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి మీరు రైతుల నుంచి మోసం చేస్తూ ఉన్నారు దగా చేస్తూ ఉన్నారు తెలంగాణ ప్రజల్ని ఆరు వేల రూపాయలు ఇచ్చేసి రైతు బంధు పదిహేను రూపాయలు మీరు వాగ్దానం చేసినటువంటి మీ ప్రభుత్వం ఇంతవరకు దానిపైన మీరు మాట్లాడిన ఓరు ఇవ్వట్లేదు అది కూడా ఈ ఈరోజు సర్పంచ్ ఎలక్షన్స్ ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అది కూడా ఇయర్చడం జరిగింది లేకుండా అది కూడా ఎగ్గొట్టేటటువంటి ఆలోచన మీకు ఉంటుంది ఈరోజు కొత్త నాటకం పెడుతున్నారు బీజేపీ పెరుగుతున్నటువంటి సమయంలో ప్రజలకు తప్పుదారు పట్టిస్తూ ఉన్నారు ప్రజలకు చెప్తా ఉన్నారు వాళ్ళు రైతులకు చెప్తా ఉన్నారు అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నటువంటి ఒక ఈ యొక్క స్టేట్లో యూరియా లేదు యూరియా లేదు యూరియా కొరత వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వంలో యూపీఏ ప్రభుత్వంలో యూరియా కోసము రైతులు ఫర్టిలైజర్ షాపుల ముందు తిరిగి ఉండి మించని అక్కడ కాపలా కాసి సూసైడ్లు చేసుకుని యూరియాగా దొరకకుండా ఫర్టిలైజర్ దొరకకుండా స్ప్యూరియస్ సీడ్స్ దొరికినటువంటి సమయంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో అయ్యేటువంటి పరిస్థితి చూసాం మనం కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఈరోజు ఈ రాష్ట్రానికి పన్నెండు పాయింట్ల తొంభై ఒక మెట్రిక్ మేము ఇవ్వడం జరిగింది మీ యొక్క యూరియా ఈ యూరియా సంబంధించినటువంటి ఏదైతే కొరదని చెప్తా ఉన్నారో మీ ఇప్పటికే రెండు లక్షల టన్నులు ఎక్కువ యూరియా ఇచ్చినటువంటి ఒక విషయాన్ని ఈరోజు మీ ద్వారా మీరు ప్రజలు చెప్తా ఉన్నారు రైతులను తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు రైతులకు సరైన సమాచారం ఇవ్వట్లేదు దీనిపైన మీరు చర్చకు సిద్ధం అంటే భారతీయ జనతా పార్టీ దీనిపైన చర్చకు సిద్ధం ఉంది మీరు యూరియా ఇచ్చినటువంటి రెండు లక్షల టన్నులు మీకు యూరియా ఎక్కువ ఇస్తే మా దగ్గర యూరియా లేదని చెప్తారు ఎక్కడ పోయినాయి మీకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన యూరియా ఏం చేశారా యూరియాని మింగారా తిన్నారా రైతులకు యూరియాలు వేయలేని పరిస్థితి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన తర్వాత కూడా ఈ రకమైన పరిస్థితి ఈరోజు తీసుకువస్తారు నిన్న పెట్టింది ఒక పెద్ద సభ ఆ సభలో పేరు సామాజిక సభలతో సభ ఏం పెట్టారు పేరు పెట్టారు ఆ సభలో సామాజిక న్యాయం చేస్తా అని చెప్పి సభలు పెట్టారు ఏం న్యాయం చేశారంటే ఆ సభలో మోదీని మాత్రమే తిట్టారు ఆర్ఎస్ఎస్ని తిట్టారు బీజేపీని తిట్టారు అదా మీ సామాజిక న్యాయం మీరు పెట్టిన సభ ఏంది మీరు మాట్లాడిన మాటలు ఏంది మీరు ఒక్కసారైనా అక్కడ బడుగు బరు వర్గాల గురించి మాట్లాడారా మోదీని తిట్టడమే సరిపోయింది ఖర్గే గారు వారు మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే నిజంగా బాధ అనిపిస్తుంది ఈ దేశాన్ని వారు దాదాపు యాభై సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక్కసారైనా ఈ ప్రజల గురించి ఆలోచించారా కేవలం అవినీతిలో కూలి అవినీతిలో మునిగి అవినీతిలో తేలి ప్రజలు మిమ్మల్ని భరించలేక కాంగ్రెస్ ముక్త భారత్ చూడాలని చెప్పేసి మిమ్మల్ని మొత్తం కూడా మూడు సార్లు ఓడగొట్టినటువంటి భారతదేశ ప్రజలు ఈరోజు తెలంగాణలో కూడా అదే పరిస్థితి తెలంగాణలో ఆ రోజు మేము బీఆర్ఎస్ ముక్త తెలంగాణ అని చెప్పి ఈరోజు బీఆర్ఎస్ కాంగ్రెస్ ముక్తు తెలంగాణ అనేది భారతీయ జనతా పార్టీ నిర్ణయం ఇస్తూ ఉంది భారతీయ జనతా పార్టీ మీ కేవలం అధికారం కోసమే కాదు ప్రజల కోసం కూడా పని పనిచేసే పార్టీ మాది మీరు కేవలం అధికారం కోసం పనిచేసే పార్టీ మీది అధికారంలో పాటు మీరు అభివృద్ధి చేసేటువంటి పార్టీ మీది ఏఐసిసి అంటే ఆల్ ఇండియా సీటింగ్ కమిటీగానే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కాదు మీది నిజంగా మీరు ఈ ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు ప్రజల్ని దగా చేస్తూ ఉన్నారు ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే ఈరోజు ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు ఇంత తక్కువ సమయంలో ఈ యొక్క ప్రభుత్వం మీద వ్యతిరేకత బహుశా ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఏ పార్టీ కూడా రాకపోవచ్చు కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ మేము గెలుస్తాం గెలుస్తామని చెప్పేసి లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఈ యొక్క ప్రజలు తెలంగాణ ప్రజలు మేము మీకు చుక్కలు చూపెడతారు మీరు చెప్తున్నారు వంద సీటు గెలుస్తాం మేము ఎమ్మెల్యేలు పద్దెనిమిది పదిహేను సీట్లు మేము ఎంపీ గెలుస్తామని చెప్పేసి మీరు ఏదో వాగ్దానం చేస్తున్నారు మన మన ఒక మల్లికార్జున్ ఖర్గే గారు మల్లికార్జున ఖర్గే గారే గెలవలేకపోయారు వారి ముందు మీరు వాగ్దానం చేస్తున్నారు బహుశా మీరు నూరు స్లిప్ అయినట్టుంది మూడు నూరు స్లిప్ అంటే సార్ ఖర్గే గారు వచ్చే రోజుల్లో వంద సీట్లు బీజేపీ గెలుస్తుంది పదిహేను సీట్లు ఎంపీ బీజేపీ గెలుస్తుంది అని చెప్పేసి మీరు చెప్పబోయి మీరు నోరు జారి మీ కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టుంది ఈరోజు తెలంగాణలో పరిస్థితి కూడా ప్రజలు వంద అసెంబ్లీ సీట్లు బీజేపీకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు పదిహేను పార్లమెంట్ సీట్లు బీజేపీకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు మీకు రాబోయే రోజుల్లో తెలంగాణ నుంచి మీకు ప్రజలు మీకు ఇక్కడి నుంచి కాంగ్రెస్ ముక్త తెలంగాణ చేసేటందుకు సిద్ధంగా ఉన్నారు ఇతరుల అబద్ధాలు ఆడి ప్రజలను దగా చేసి రాజా అధికారాలు రావడం అనేది ఇది పెద్ద గొప్పతనం కాదు మీరు ప్రజల్ని యూఆర్ చీచెక్ ది పీపుల్ యువర్ మిస్లెడ్ ది పీపుల్ అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ నేను కార్యకర్తల బలంతో నిజంగా ఈ కార్యకర్తలే ఈరోజు మీకు వాళ్ళని చెప్తా ఉన్నాను ఈ ప్రభుత్వం చేసిన తప్పిదం మీద మనం పోరాడదాం ఈ ఒక ప్రభుత్వం చేసినటువంటి ఒక పనుల మీద ఈ అధర్మమైనటువంటి ఒక ప్రభుత్వం ఇది అవినీతి రక ప్రభుత్వం ఇది ఈ ప్రభుత్వం ప్రజలను దగా చేసే ప్రభుత్వం అది కాబట్టి దీని మీద మనం పోరాడాలి ఈ రోజు నుంచి మనం ఈ ప్రభుత్వం మీద ధర్మ యుద్ధం మొదలు పెడతాం మన తెల తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం వచ్చేదాకా భారతీయ జనతా పార్టీ ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాడుతూనే ఉంటుంది మీకు నిజంగా వంద సీట్లు గెలిచే కెపాసిటీ ఉంటే మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మీ సీట్ని మీరు కోల్పోయారు బీజేపీ గెలిచింది మా ఆంజనేయ గారు ఇక్కడే ఉన్నారు మా కొమరే గారు కూడా ఇక్కడే ఉన్నారు నిజంగా అటువంటి ఒక పరిస్థితి ఉంటే హైదరాబాద్ జిహెచ్ఎంసీలో మీకు వచ్చిన ఎన్ని సీట్లు రెండు సీట్లు మాత్రమే మీరు వంద సీట్లు గెలుస్తారు పదిహేను సీట్లు గెలుస్తారని చెప్పేసి చెప్పుకుంటున్నారు ఇంతకుముందు కూడా మన బీఆర్ఎస్ పార్టీ అట్నే ఉంది మా సారు కారు కారు సర్కారు పది ఏదైనా అన్నారు మాట పదహారు కారు అన్నారు అటువంటిది ఆ పరిస్థితి మీకు పడుతుంది ఒక్క సీటు కూడా మీకు వచ్చే పరిస్థితి లేదు తెలంగాణ ఈరోజు తెలంగాణలో ఏ ఒక వర్గం కూడా మిమ్మల్ని విశ్వసించట్లేదు మీరు ఏ ఎగ్జామ్స్ పెట్టినా గ్రూప్ వన్ పెట్టినా గ్రూప్ టూ పెట్టినా అన్ని గందరగోళాలే కోరాలి విద్యార్థులకు ఎక్కడ కూడా క్లారిటీ లేదు ఈరోజు మీరు ఇస్తున్నట్టు ఈ విద్యార్థులకు మీరు ప్రామిస్ చేశారు మేము మూడు వేల రూపాయలు మీకు నిరుద్యోగ భర్త ఇస్తామని చెప్పేసి ఏమైంది దాని గురించి అసలు నీ చెప్పకుండా మీరు ఏలేరు మాకు తెలుసు ఎందుకంటే మీకు ఉద్యోగాలకు ఉద్యోగస్తులకు మీరు జీతాలు ఇవ్వడానికి మీ దగ్గర డబ్బులు లేదంటున్నారు కాబట్టే ఈ యొక్క రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రాన్ని మీరు ఈరోజు భిక్షా భిక్ష రాష్ట్రానికి చేస్తారు భిక్ష అడగట పరిస్థితి తీసుకొచ్చారు యు హ మేడ్ ఏ రిచ్ తెలంగాణ ఒక సంపన్నమైన తెలంగాణ దాన్ని మీరు యు హేడ్ ఇట్ ఏ పూర్ తెలంగాణ ఈ రకమైనటువంటి పరిస్థితి తీసుకోవడానికి ప్రజలు చూస్తూ ఉన్నారు ఈరోజు నేను మొట్టమొదటి రోజుగా నేను ఈరోజు పదవి స్వీకరణ చేసినందుకు నేను మా నేతలందరూ కూడా వెళ్తున్నారు కిషన్ రెడ్డి గారు నాకు వారు ఈ యొక్క ఛాలెంజ్ ఇచ్చారు మరి డెఫినెట్గా మా కార్యకర్తల బలంతో తెలంగాణలో మీ అధికార దిశలో ముందుగా మా ముందన్నటువంటి ఒక పరిస్థితి అయితే ఛాలెంజెస్ ఉన్నాయో జరగబోయేటటువంటి ఒక మా లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే ఉన్నాయో దాంట్లో మేము తప్పకుండా అన్ని ప్రాంతాల్లో అన్ని వార్డ్ తోని మేము జెడ్పీటీ మేము పోటీ చేస్తాము ఇంతకుముందు మేము అంత పెద్ద ఎత్తున పోటీ చేయాలి ఈసారి పెద్ద ఎత్తున పోటీ మేము చేస్తాము లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా బీజేపీ ఎక్కువ సీటు గెలుస్తుంది నేను తెలంగాణ ప్రజలను కోరుతా ఉన్నాను బీజేపీని ఒకసారి ఆశీర్వదించండి బీజేపీ అనేక రాష్ట్రాల్లో గెలిచినటువంటి దాఖలాలు మనం చూసినాం త్రిపుర లాంటి రాష్ట్రాల్లో ఒక్కసారి గెలిచిన తర్వాత ప్రజలు ఇంకా త్రిపురలో బీజేపీని గెలిపించుకుంటున్నారు హర్యానాలో ఒకసారి గెలిపించిన తర్వాత బీజేపీనే గెలిపించుకుంటున్నారు అటువంటి చాలా రాష్ట్రాలు ఉన్నాయి ఎందుకంటే బీజేపీ పరిపాలనలో అవినీతి ఉండదు బీజేపీ పరిపాలనలో అబద్ధాలు ఉండవు బీజేపీ పరిపాలనలో ప్రజలు శాంతి సుఖశాంతితో ఉంటారు కాబట్టి అటువంటి బీజేపీ ఈరోజు ఈ యొక్క తెలంగాణలో కూడా వికసిత్ తెలంగాణ డబుల్ ఇంజన్ సర్కార్ కోసం అందరూ కూడా కష్టపడాలని చెప్పేసి మీ ద్వారా మా కార్యకర్తలని ప్రజల్ని కూడా నేను కోరుతూ ఈ మొట్టమొదటి యొక్క విలేకరుల సమావేశానికి నాకు మా యొక్క పార్టీ స్పోక్స్ పర్సన్స్ అదే పార్టీ ఈరోజు యంత్రాంగం మొత్తం కూడా నాకు అవకాశం ఇచ్చింది మీ అందరూ కూడా పత్ర విలేకరితో కూడా అందరూ కూడా మరొకసారి నేను కోరుతూ ఉన్నాను రాబోయే రోజు మనం తరచుగా కలుస్తాం అనేక అంశాలు ఉంటాయి మీకు ఎందుకంటే నేను కూడా స్పోర్ట్స్ పర్సన్గా ఉన్నాను నాకు కూడా ఈ రాష్ట్రంలో అనేక మీడియా సంస్థలతో వ్యక్తులతోని తోని ఒక మంచి నాకు రిలేషన్స్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ తరచుగా అనేక అంశాలపైన మాట్లాడతాం ఈ మొట్టమొదటి ఒక పత్రికా విలేఖర యొక్క సమావేశం కాబట్టి కార్యకర్తలు కూడా చాలామంది మీరు చూశారు పొద్దున్న నుంచి ఎక్కడెక్కడి నుంచి వచ్చిన గత నాలుగు రోజుల నుంచి నా ఇంటి ముందు పొద్దున ఆరున్నర నుంచి రాత్రి పదకొండు గంటల దాకా అటు ములుగు నుంచి అటు ఆదిలాబాద్ నుంచి మారుమూరు గ్రామాల నుంచి కూడా కార్యకర్తలు వచ్చి కలుస్తూ ఉన్నారు భారతీయ జనతా పార్టీ పెరిగింది అనే విషయాన్ని కూడా గుర్తిస్తూ అనే విషయాన్ని గుర్తిస్తూ అధికారంలో వస్తుందని చెప్పేసి నమ్మకంతో ఈ యొక్క పత్రికా విలేకరులందరికీ మరొకసారి నేను ఈ యొక్క సమావేశం వచ్చినందుకు ధన్యవాదాలు చెప్తా ఉన్నాను